Hello hi everyone, welcome back to Bhanu's kitchen and vlogs. మీరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Cool cool tasty and healthy రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. కర్బూజా జ్యూస్ని ఈ విధంగా చేసి పెట్టారంటే పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తాగుతారు. మన బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా హైడ్రేట్గా ఉంచుకుంటూ ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్న ఈ కర్బూజా జ్యూస్ని పిల్లలు పెద్దలు ఇష్టంగా తినే విధంగా ఇంట్లో వారానికి ఒకసారైనా మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని అయితే ఈ టేస్ట్ని మనం ఎంజాయ్ చేయాల్సిందే అండి. అంత బాగుంటుంది. వీడియో చూసిన తర్వాత మీ మనసుకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా మన బ్యూటిఫుల్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రిపేర్ చేస్తే పిల్లలు చాలా అంటే చాలా ఇష్టంగా తాగుతారండి. జ్యూస్ ప్రిపేర్ చేయడం గురించి నేను పండిన కర్బూజాలు రెండు అయితే తీసుకుంటున్నాను. బాగా పండిన కర్బూజా అయితే టేస్ట్ మనకు చాలా బాగుంటుందన్నమాట జ్యూస్కి. ఇలా హాఫ్కి కట్ చేసుకోవాలి కర్బూజాని. మనకి కర్బూజా సీడ్స్ ఉంటుంది కదండి, సీడ్స్ మధ్యలో పల్పు ఉంటుంది. ఈ పల్పుని ఈ సీడ్స్ వల్ల చాలామంది పడేస్తూ ఉంటారు. మనకి యాక్చువల్గా చెప్పాలంటే ఈ సీడ్స్ దగ్గర ఉండే ఈ పల్ప్లో ఉండే జ్యూసే మనకి చాలా టేస్టీగా స్వీట్గా అనిపిస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. అలా వాటిని వేస్ట్ చేయకుండా ఒక బౌల్ తీసుకొని దానిలో స్ట్రైనర్ వేసి సీడ్స్తో సహా ఆ పల్ప్ అంతటిని కూడా స్ట్రైనర్లోకి వేసుకోవాలి. వేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు స్పూన్తో ఇలా కదుపుతూ ఉంటే మనకి కిందకి జ్యూస్ అంతా కూడా ఫిల్టర్ అయిపోయి ఆ సీడ్స్ అన్నీ పైన సపరేట్ అయిపోతాయి. చూసారా ఎంత జ్యూస్ మనం వేస్ట్ చేసుకుంటామో. అలా వేస్ట్ చేయకుండా ఇలా తీసుకోవచ్చు. అలాగే వీడియోలో చూపిస్తున్నట్టు స్పూన్తో ఆ కర్బూజా గుజ్జు మొత్తాన్ని కూడా ఇలా తొక్కని సపరేట్ చేసి ఆ గుజ్జు అంతా స్పూన్తో ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకొని జ్యూసర్లోకి వేసుకోవాలి. మొత్తం కర్బూజాలు గుజ్జంతా కూడా వేసుకోవాలి. వేసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు షుగర్ని యాడ్ చేస్తున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు పలుకులు, అలాగే ఒక 5 రూపీస్ బూస్ట్ ప్యాకెట్ ఉంటుంది కదండి, ఆ ప్యాకెట్ని అయితే నేను వేస్తున్నాను. చాలామందికి కర్బూజా ఫ్లేవర్ అనేది నచ్చదు కదండి, పిల్లలు చాలామంది తాగడానికి ఇష్టపడరు. మనం ఈ బూస్ట్ ప్యాకెట్ని వేసామంటే మనకి కర్బూజా ఫ్లేవర్ అనేది తెలియకుండా ఉంటుంది. మనకి బూస్ట్ వేయడం వల్ల కర్బూజా జ్యూస్కి మంచి టేస్ట్ కూడా వస్తుందండి. మనం మిక్సీ పట్టేసి ప్యూర్ జ్యూస్ లాగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. జ్యూస్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత పిల్లలు లైక్ చేయడం గురించి, పిల్లలు ఉండే ప్రతి ఇంట్లో కూడా మనకి హర్షీస్ అనేది మిల్క్ సిరప్ అనేది ఉంటుంది కదండి. ఈ చాక్లెట్ సిరప్తో ఇలా గ్లాస్కి అయితే డెకరేట్ చేసుకోవాలి.
ఇలా చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న కర్బూజా జ్యూస్ని అయితే వేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసిన జ్యూస్ మన పిల్లలకి ఇచ్చామంటే కనుక వాళ్ళకి చాక్లెట్ ఫ్లేవర్ అంటే చాలామంది పిల్లలు లైక్ చేస్తారు కదండి. ఇలా ప్రిపేర్ చేసిన జ్యూస్ కొన్ని ఐస్ క్యూబ్స్ వేసి ఇచ్చామంటే ఆ చాక్లెట్ ఫ్లేవరు, అలాగే మనం కాస్త డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుంటే చల్ల చల్లగా ఆ జ్యూస్ తాగుతూ ఉంటే మధ్య మధ్యలో ఆ డ్రై ఫ్రూట్స్ అనేవి పంటికి తగులుతూ ఉంటే ఇంకా టేస్ట్ రెట్టింపు అవుతుందన్నమాట. పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తూ తాగుతారు. చాలా అంటే చాలా బాగుంటుందండి. పిల్లలు అస్సలు నో చెప్పరనమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఐస్ క్యూబ్స్ని యాడ్ చేసుకొని పైన కాస్త డ్రై ఫ్రూట్స్ని వేసుకొని పెద్దలం కూడా చాలా ఇష్టంగా తాగేయచ్చు. ఇందులో పాలు యాడ్ చేయట్లేదు కాబట్టి వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి ఈ జ్యూస్ చాలా బాగా హెల్ప్ చేస్తుంది. కర్బూజా ఫ్రూట్ తిన్న ఫీలింగ్ రావాలి అంటే ఆ షెల్ ఉంటుంది కదండి, ఖాళీ షెల్లోకి మనం జ్యూస్ని ఫిల్ చేసి దానిపైన కాస్త చాక్లెట్తో ఇలా గార్నిష్ చేసుకోవాలి. గార్నిష్ చేసుకొని కాస్త డ్రై ఫ్రూట్స్ కొంచెం ఐస్ క్యూబ్స్ వేసి డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకొని స్పూన్ పెట్టుకొని తింటే చాలా అంటే చాలా అమేజింగ్గా ఉంటుందండి. టేస్ట్ అయితే అమేజింగ్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మనం తింటుంటే మనకి ఆ పంటికి డ్రై ఫ్రూట్స్ తగులుతుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.